ఇప్పుడు నాకు తెలవక అడగతాను అభ్యా, అర్నబ్ గోస్వామి అనే ఆయన ఏవియేషన్ మినిస్టర్ని, సెంట్రల్ మినిస్టర్ని, అంటే టీడీపీ పొత్తు పెట్టుకుంది కాబట్టి ఆ వాటాలో భాగంగా ఆయనకి ఇచ్చారు. ఆయన్ని క్వశ్చన్ చేశాడు, పాయింట్అవుట్ చేశాడు. ఎందుకని మొత్తం మూకుమ్మడి దాడి చేస్తున్నారు? ఏబిఎన్ వెంకటకృష్ణ కానీ, మహా టీవీ వంశీ కానీ, టీవీ ఫైవ్ సాంబ గారు, మూర్తి గారు కానీ, ఏంటి అసలు మీరు, మీలో ఇంత యూనిటీ ఎందుకు వచ్చింది? రామ్మోహన్ నాయుడిని క్వశ్చన్ చేసినందుకు వచ్చిందా, లేదంటే రామ్మోహన్ రాయ్ నాయుడు టీడీపీ పార్టీ తరపున కాబట్టి క్వశ్చన్ చేసినందుకు మీకు వచ్చింది ఆ కోపం? అసలు ఏంటిది? కానీ నాకు ఒకటి తెలియకడత, మీ జాతకంలో ఒకటి మాత్రం ఉన్నట్టుంది. దాన్ని చెప్పొచ్చో చెప్పకూడదో, ఏడకి పోయినా కానీ మీ అందరికి ఒక్కడే మొగుడు తగులుతాడు. ఏదో పాలిటిక్స్లో మీకు ఒకడే మొగుడు, వంగబెట్టి గుద్దే మొగుడు ఒకడే, జగనన్న కదా. అటు పక్కకు పోతే నేను ఊరినే చెప్పట్లా, నిజం. T D P, B J P, Janasena, C P I, C P M, సవా లక్ష పార్టీలన్నీ కలిసాయి. వైసీపీ జెండా ఒకటే ఎదుర్కొనింది. అంటే ఇక్కడ ఒకడే మొగుడు, మగాడు మొగుడు ఒక్కడే. ఆ పక్క ఛానల్ వైజ్ చూస్తే Arnab Goswami versus A B N Venkatakrishna, Arnab Goswami versus Maha T V Vamsi, Arnab Goswami versus T V five Samba, T V five Murthy. Arnab Goswami ఒక్కడే మీకు మొగుడు, మీరు ముగ్గురు ముగ్గురు నలుగురు తగులుకు ఉన్నారు. కడుపు మంట రగిలిపోతా ఉంది కదా, మింగాలేక కక్కాలేక. అసలు మీకు ఒకటి తెలుసా, బీజేపీ గవర్నమెంట్కి అర్నబ్ గోస్వామి కొంచెం ఫేవరబుల్గా ఉంటాడు. కానీ చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ని తిట్టడం స్టార్ట్ చేశాడు. మీరు రిపబ్లిక్ టీవీని బ్యాన్ చేయాలనుకుంటున్నారేమో, అర్నబ్ గోస్వామి వెనకాల ఏ స్కెచ్ నడుస్తున్నదో, ఎందువల్ల అధికారంలోకి వచ్చిన తర్వాత రెండో సంవత్సరం మొదలుపెట్టే టైంలోనే ఈ విధంగా పొగ సెగ ఢిల్లీ కేంద్రంగా ఒక ఛానల్ కేంద్రంగా రాజేయడం జరిగిందో, పిచ్చి మొహాలారా ఒక్కసారి ఆలోచించుకోండి. మీతో అవసరం తీరిపోతున్నది. టీడీపీతో జనసేనతో బీజేపీకి అవసరం తీరిపోతున్నది అనేది మాత్రం వాస్తవం. ఇప్పుడిప్పుడు బయటపడుతున్నటువంటి నిజం అది. ఒకప్పుడు మీరు బీజేపీని వాడుకొని వదిలేశారు, ఇప్పుడు బీజేపీ మిమ్మల్ని వాడుకొని వదిలైపోతున్నది. రెండు వేల ఇరవై ఆరులో కొత్త గేమ్ స్టార్ట్ కాబోతున్నది. అది అమిత్ షా మోడీ గారు ఆడే గేమ్. ఇది పక్కా రాసి పెట్టుకోండి, కన్ఫర్మ్.